సో ఇప్పుడు ఏప్రిల్ 16 ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
ఏప్రిల్ 16 మీకు ఎలా తెలుసు? డిసైడ్ అయిపోయింది అప్పుడే, నోటిఫికేషన్ రాలేదు కదా.
అంటే మ్యాక్సిమం అదే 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 డేట్ అన్ని టాక్ వినిపిస్తుంది.
నోటిఫికేషన్ రాలేదు కదా.
సరే, నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో ఉన్నాయి.
సరే, ఎప్పుడైనా కానీ ఏది వస్తుంది, ఏది బాగుంటుంది అంటే ఏదైనా పెద్ద నాకైతే డిఫరెంట్గా అనిపించలే.
ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? అంటే ఇప్పుడు ఆంధ్రాలో వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
పథకాలే ఉన్నాయి కానీ పరిపాలన లేదు. ఏ గవర్నమెంట్ అయినా
బ్రహ్మాండమైన పథకాలు ఉన్నాయి, సంక్షేమ పథకంగా న్యాయం జరుగుతుంది అనే వాళ్ళకి ఏం చెప్తారు?
న్యాయం జరుగుతుందని ఎవరు చెప్పారు? వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటే నడవదు కదా, ప్రజలు చెప్పాలి.
ప్రజల నుండి కూడా అదే కదా.
వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడంటే న్యాయం జరిగిందని ప్రతి ఒక్కరు చెప్పారు. ఇప్పుడు న్యాయం జరుగుతుందని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలే.
రాజశేఖర రెడ్డికి తగ్గ పరిపాలన ఉంది తనయుడి దగ్గర, తన తనయుడి దగ్గర రాజశేఖర రెడ్డికి తగ్గ పరిపాలన ఉందని అని చాలా మంది చెప్తున్నారు కదా.
లేదు లేదు లేదు
లేదు, ఎందుకు లేదనుకుంటున్నారు?
లేదు, అంతే. పథకాలు ఇచ్చినంత మాత్రం సరిపోదు కదా. ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్. డెవలప్మెంట్ అంటే చాలా ఉన్నాయి. పథకాలు ఒకటే, పథకాలు ఇస్తే డెవలప్మెంట్ అయిద్దా?
అంటే ప్రతి
పథకాలు నీకు 10,000 ఇస్తాడు నెలకి, రోడ్లు ఎవడేస్తాడు?
ప్రతి ఇంటికి పథకం అందింది అంటున్నారు కదా.
అందుతుంది, ఎందుకు అందదు? ఇస్తున్నాడు, తీసుకుంటున్నారు. అదొకటే కాదు కదా, డెవలప్మెంట్ అన్ని విధాలా చేయాలి కదా.
రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదా?
ఎక్కడా బాగాలేదు, ఏ విధంగా బాగాలేదు,
బాగాలేదు. కంపెనీస్ ఎలా ఉన్నాయి? IT companies కానీ IT పరంగా?
ఏం లేవు అక్కడ. ఆంధ్రాలో అయితే ఏం లేవు.
రాజధాని ఇంకా డిసైడ్ అవ్వలేదు, మరి ఎప్పుడు డిసైడ్ అయ్యింది అనుకుంటున్నారు?
అది మనకు తెలీదు, తెలియని దాని గురించి మనం ఏం చెప్పలేము.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి అధికారం ఇస్తే ఈసారి రాజధాని తేవడంలోను, పోలవరం కంప్లీట్ చేయడంలోను, స్పెషల్ ఉక్కు ఫ్యాక్టరీ తేవడంలోను సక్సెస్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఏ ప్రభుత్వం కూడా తేదు. అంతా సొల్లు చెప్తారు, అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళ తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతారు.